Hi, hello everyone, welcome to RD Home. See here, this is the official application form for Telangana రాష్ట్ర ప్రభుత్వ abaya astham. మరి ముఖ్యంగా మనకి ప్రజాపాలనలో భాగంగా తెలంగాణలో 28th December నుంచి 6th January 2024 వరకు అయితే మనకి ప్రజాపాలన దరఖాస్తు చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మరి ఇక్కడ మనకి మెన్షన్ చేసినటువంటి పథకాలు కావచ్చు, మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకము. మరి ఈ అప్లికేషన్లో ఏ విధంగా ఫిల్ చేయాలి, మరి ఏమేం జత చేయాలి అన్న విషయాల గురించి అయితే మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది మీకు యూస్ఫుల్ కావచ్చు, అదేవిధంగా మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి, వాట్సాప్ గ్రూపుల్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు. ఇక్కడ ముందుగా మీకు అప్లికేషన్ ఫామ్స్ అనేవి అయితే మీరు బయట జిరాక్స్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. కంప్లీట్గా మీ గ్రామ పంచాయతీలో కానీ మీ మున్సిపాలిటీలో కానీ అధికారులు మాత్రమే మీకు డైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ముందుగా మీరు ఇక్కడ కుటుంబ వివరాల్లో చూడొచ్చు, దరఖాస్తు సంఖ్య మనకి రైట్ సైడ్లో ఉన్నది, ఆఫీసర్స్ వేస్తారు. అక్కడ మీరు జస్ట్ కింద దరఖాస్తు దాని ఫోటో మాత్రం అటాచ్ చేయవలసి ఉంటుంది, అతికించవలసి ఉంటుంది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి దరఖాస్తుదారు వివరాలు, అంటే మీ యొక్క పూర్తి పేరు, అంటే ఇంటి యజమాని పేరు, ఎవరైతే ఇంటి యజమాని ఉంటారో వారి యొక్క పేరు రాయండి. నెక్స్ట్ మరి వారు స్త్రీనా, పురుషుడా లేదా ఇతరులా అనేది టిక్ చేయడం జరగండి. నెక్స్ట్ మీ యొక్క రిజర్వేషన్ అంటే ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా, మైనార్టీనా, జనరల్ ఇతరులా అన్నది ఇక్కడ మెన్షన్ చేయండి. అదేవిధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తేదీని ఇందులో డేట్, ఇయర్, మంత్, ఇయర్ వైజ్గా మెన్షన్ చేయండి. అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబరు, మీ యొక్క రేషన్ కార్డ్ నెంబరు, మీ యొక్క మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయండి. నెక్స్ట్ వచ్చేసి వృత్తి, అంటే మీ యొక్క ఆక్యుపేషన్ ఏం చేస్తున్నారు ప్రజెంట్ మీ ఇంటి యజమాని అన్నది ఇందులో మెన్షన్ చేయండి. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యుల వివరాలు, అంటే మీ యొక్క ఫస్ట్ సీరియల్ నెంబర్ అన్నమాట. సీరియల్ నెంబర్ రాసిన తర్వాత పేరు, అంటే ఇక్కడ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లో ఉండే కుటుంబ సభ్యుల వివరాలు, అంటే వారి పేరు రాసి దరఖాస్తు దానితో సంబంధం, అంటే తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, భార్య కావచ్చు, లేదా కూతురు కొడుకు కావచ్చు. ఈ విధంగా ఇక్కడ male or female, next date of birth, next వారి యొక్క ఆధార్ కార్డ్ నెంబరు. ఇక్కడ గుర్తుంచుకోండి, కుటుంబ సభ్యుల యొక్క పేరు, ఇక్కడ దరఖాస్తు దానితో సంబంధం, లింగం, పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్ అయితే ఎంట్రీ చేయవలసి ఉంటుంది. మరి ఇక్కడ ఫస్ట్ పేజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి సెకండ్ పేజ్లో మీ యొక్క అడ్రస్ మాత్రం ఫిల్ చేయవలసి ఉంటుంది. ఇంటి నెంబర్, మీ యొక్క గ్రామం, మీ యొక్క మండలం, మీ యొక్క జిల్లా. అదే ఒకవేళ మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీలో మీ యొక్క వార్డ్ నెంబర్ కూడా మెన్షన్ చేయవచ్చు. మరి ఏ ఏ పథకాలకు మనం ఎలిజిబుల్, ఇక్కడ ముందుగా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు abaya astham గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి గల వివరాలని మనం ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. కావలసిన పథకాల లబ్ధి కొరకు టిక్ చేయండి. మీకు ఏదైతే పథకం కావాలి అనుకుంటున్నారో ఆ పథకానికి అయితే టిక్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు ముందుగా మహాలక్ష్మి పథకం, మీ ఇంట్లో ఎవరైనా లేడీస్ ఉన్నట్లయితే ప్రతి నెల 2500 రూపాయల ఆర్థిక సహాయం మీకు కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా టిక్ చేయండి. అదేవిధంగా మరి మీకు ఒకవేళ 500 రూపీస్కి గ్యాస్ సిలిండర్ కావాలి అనుకునే వాళ్ళు ఈ 500 సిలిండర్ పక్కన టిక్ చేసిన తర్వాత మీకు గ్యాస్ కనెక్షన్ నెంబర్ అంటే మీ యొక్క గ్యాస్ బుక్ పైన ఉంటుంది ఆ గ్యాస్ కనెక్షన్ నెంబర్, అదేవిధంగా సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, మరి ఇండేనా, హెచ్పీనా, ఈ విధంగా భారత అన్నది కంపెనీ పేరు రాయండి. అదేవిధంగా సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య అంటే అప్రాక్సిమేట్లీ 4 కావచ్చు, 5 కావచ్చు, 6, మరి ఎన్ని వినియోగిస్తున్నారు ఇక్కడ నెంబర్ కూడా వేయండి. నెక్స్ట్ వచ్చేసి రైతు భరోసా పథకం. మరి రైతులకు ప్రతి ఏటా ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తా అని చెప్తుంది మన గవర్నమెంట్. మరి ఇక్కడ మీరు ఒకవేళ రైతు అయితే ఫస్ట్ బాక్స్లో టిక్ చేయండి. ఒకవేళ మీరు కౌలు అయితే సెకండ్ బాక్స్లో టిక్ చేయండి. మీకు రైతు అయినట్లయితే మీకు పట్టాదారు పాస్ పుస్తకం కూడా నెంబర్లు ఉంటాయి, ఆ నెంబర్ని ఇక్కడ మెన్షన్ చేయండి, 1 లేదా 2 ఉంటాయి. నెక్స్ట్ మీరు సాగు చేస్తున్న భూమి వివరాలు, మరి ఎంత సాగు చేస్తున్నారు, 5 ఎకరాల, 10 ఎకరాల, 3 ఎకరాల, ఈ విధంగా సర్వే నెంబర్లు విస్తీర్ణంతో ఇక్కడ రాయమని చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి వ్యవసాయ కూలీలకు ఏటా 12,000 రూపాయలు మన గవర్నమెంట్ ఇస్తుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, వ్యవసాయ కూలీలకు అంటే మీకు ఎలాంటి భూమి లేకుండా మీరు కూలీ చేసుకునే వారికైతే ఏటా 12,000 రూపాయలు అయితే ఇస్తుంది. సో దానికి కూడా మీరు టిక్ చేసుకోవచ్చు. మరి ఇక్కడ మీరు సెకండ్ 12,000 దానికి టిక్ చేసినట్లయితే మీకు ఉపాధి హామీ కార్డ్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది, జస్ట్ రాయడం. నెక్స్ట్ ఒకవేళ మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకం, ఇక్కడ మీరు చూడవచ్చు. ఒకవేళ మీకు ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి అయితే ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం అయితే అందిస్తుంది. సో మీరు ఇక్కడ ఫస్ట్ బాక్స్లో టిక్ చేయండి. ఒకవేళ మీరు అమరవీరుల కుటుంబానికి కానీ ఉద్యమకారుల కుటుంబంలో ఉన్నట్లయితే 250 చదరపు గజాల ఇంటి స్థలం అయితే ఇస్తుంది. ఎవరైతే అమరవీరుల కుటుంబానికి చెందిన వారు ఉన్నట్లయితే మరి వారి యొక్క పేరు, వారి ఏ సంవత్సరంలో అమరులైన సంవత్సరం, ఎఫ్ఐఆర్ నెంబరు, ఆ డెత్ సర్టిఫికేట్ నెంబర్ మాత్రం మెన్షన్ చేయవలసి ఉంటుంది. లేదా మరి మీరు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా? ఒకవేళ మీరు పాల్గొంటే అవును పైన క్లిక్ చేయండి, ఒకవేళ పాల్గొనకపోతే కాదు పైన క్లిక్ చేయండి. ఒకవేళ తెలంగాణ ఉద్యమంలో పాల్గొని మీకు ఒకవేళ ఎఫ్ఐఆర్ అయితే మాత్రం ఆ ఏ ఇయర్లో ఎఫ్ఐఆర్ అయిందో ఆ ఎఫ్ఐఆర్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. మీరు జైలుకి వెళ్ళినట్లయితే ఏ జైలుకి వెళ్ళారు, స్థలం ఎక్కడ, మరి శిక్ష సంబంధిత వివరాలు అంటే how many years, మరి టైం ఎంతకాలం మీరు శిక్ష అనుభవించారో కూడా ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. గుర్తుంచుకోండి, this is for ఇందిరమ్మ ఇండ్ల పథకంలో. మరి నెక్స్ట్ వచ్చేసి గృహజ్యోతి పథకం. ఎవరైతే కుటుంబానికి మనకి కరెంట్ మీటర్ ఉంటుందో వారికి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అయితే ఇస్తుంది మనకి గవర్నమెంట్. సో ఆ పర్పస్లో మీ యొక్క నెలసరి గృహ విద్యుత్ వినియోగం మరి 100 యూనిట్ల వరకు ఉంటుందా, 100 నుంచి 200 యూనిట్ల వరకు ఉంటుందా, 200 యూనిట్ల పైన ఉంటుందా టిక్ చేయడం జరుగుతుంది. మీరు ఒకవేళ 100 యూనిట్ల వరకు ఉంటే ఫస్ట్ బాక్స్లో టిక్ చేయండి, లేదు 100 నుంచి 200 యూనిట్లు ఉన్నట్లయితే సెకండ్ బాక్స్. అదేవిధంగా మీ యొక్క గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య కూడా ఇక్కడ మెన్షన్ చేయండి. అంటే మీ యొక్క యూనిక్ సర్వీస్ ఐడెంటిటీ నెంబర్ అనేది ఇక్కడ రాయడం జరుగుతుంది. మరి చేయూత పథకం కింద నెలకు 4,000 రూపాయలు, దివ్యాంగుల పింఛన్ 6,000 రూపాయలు పొందేందుకైతే ఈ ఫామ్ ఫిల్ చేయడం జరుగుతుంది. గుర్తుంచుకోండి, ఇప్పుడు ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వారు మరొకసారి అయితే అప్లై చేయవలసిన అవసరం లేదు. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రస్తుతం పింఛన్ పొందుతున్న వారు దరఖాస్తు చేయవలసిన అవసరం లేదు. సో కొత్తగా పింఛన్ కావాలనుకునే వారు మాత్రం తప్పనిసరిగా మెన్షన్ చేయండి. ఒకవేళ మీరు దివ్యాంగులైతే ఇక్కడ ఫస్ట్ బాక్స్లో టిక్ చేసి సదరన్ సర్టిఫికేట్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. లేదా మీరు ఇతరులు వృద్ధాప్య, గీత కార్మికులు, డయాలసిస్, బీడీ కార్మికులు, ఒంటరి మహిళ, వితంతు, చేనేత కార్మికులు, ఫైలేరియా, బీడీ టెకేదార్, ఈ విధంగా మీరు ఏ కేటగిరీలో చెందినట్లయితే ఆ కేటగిరీ పైన టిక్ చేయండి. ఇది కంప్లీట్గా abaya astham ఫామ్ అండి. ఇక్కడ మీరు చూడొచ్చు, జతపరచవలసిన ప్రతులు ఆధార్ కార్డ్ జిరాక్స్, తెల్ల రేషన్ కార్డ్ జిరాక్స్ పెడితే సరిపోతుంది ముఖ్యంగా. మరి గుర్తుంచుకోండి, ఇక్కడ మీరు మీ యొక్క సిగ్నేచర్ మాత్రం చేయవలసి ఉంటుంది. ఒకవేళ మీరు సంతకం లేదా వేలిముద్ర మీ యొక్క పేరు రాయండి. అదేవిధంగా మీరు ఏ రోజు ఇస్తున్నారు, 28th రోజా, 29th రోజా, 30 రోజా, లేదా 2nd, 3rd, 4th, 5th, 6th జనవరి వరకు కూడా మీకు అవకాశం అయితే ఉంది మీరు ఒక గ్రామ పంచాయతీ ఆఫీస్లో ఇవ్వడానికైతే. మరి ఈ విధంగా మీరు ఇచ్చిన తర్వాత మీకైతే ప్రజాపాలన దరఖాస్తు రసీదు అయితే వారు ఇక్కడ ఉన్న కూర్చున్న వారు ఆఫీసర్స్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మీ యొక్క జీపీ, మీ యొక్క దరఖాస్తు నెంబర్ వేసి ఎవరి దగ్గర నుంచి మేము ఈ దరఖాస్తు ఫామ్ తీసుకున్నాం, మరి ఇక్కడ మీ యొక్క పేరు, మీ యొక్క ఫాదర్ నేమ్ మెన్షన్ చేసి మరి మీరు ఏ ఏ పథకాలకు అప్లై చేసుకున్నారు. మీరు మహాలక్ష్మి పథకానికి ఎలిజిబుల్ అయితే ఇక్కడ టిక్ మార్క్ చేసి మీరు ఏ ఏ పథకాలకైతే అప్లై చేశారో, ఇందులో మొత్తం 5 అప్లికేషన్స్ ఉన్నాయి. మహాలక్ష్మి పథకం, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత. మీరు ఓన్లీ ఇందులో రెండే పథకాలకు అప్లై చేసుకుంటే ఆ రెండింటిపైన టిక్ చేసి వారి యొక్క ఇక్కడ సంతకం, పేరు, హోదా రాసేసి ముద్రేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. మరి రసీదుని భద్రంగా దాచిపెట్టుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. సేఫ్గా మీ యొక్క పేరు, అంటే ఇక్కడ మీ యొక్క గ్రామం, మీ యొక్క మండలం, జిల్లా, తేదీ వేసి మీకైతే ఈ రసీదు మాత్రం ఇవ్వడం జరుగుతుంది. This is కంప్లీట్గా abaya astham form అయితే ఫిల్ చేయడం జరుగుతుంది. మరి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. గుర్తుంచుకోండి, ఫ్రమ్ 28th December నుంచి 6th జనవరికి అయితే అవకాశం అయితే ఉంది. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీ మొబైల్లో చూడాలనుకున్న వారు మాత్రం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching this video.